సంప్రదించి అన్నీ పోగొట్టుకున్న వారు ప్రభు దగ్గరికి వస్తున్నారే, నువ్వెలా ఇంకెవరి దగ్గరికి వెళ్తావు? అన్నీ కోల్పోయిన తర్వాత ఎవరో ఒక మహాభక్తుడు అన్నాడు, యేసయ్య దగ్గరికి రావాలంటే డబ్బన్నా పోవాలి, జబ్బన్న రావాలి అన్నాడు. ఈ రెండింటి మధ్యలోనే వస్తారట. ఈ రెండు కోల్పోవాలి. అన్నీ బాగున్నప్పుడు అసలు రారు. అంతా బాగున్నప్పుడు పైన చూస్తాడు, పైన చూస్తాడు, ఈ నేత్రాలు ఇక్కడికి వచ్చేస్తాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి పోయినప్పుడు దేవుడి దగ్గరికి వస్తున్నారు. అలాగే ప్రపంచమంతా ప్రభు దగ్గరికి వచ్చేస్తున్నారు. అభాగ్యులంతా ప్రభు దగ్గరికి వచ్చేస్తుంటే, కోల్పోయిన వారందరూ ప్రభు దగ్గరికి వస్తుంటే, నీకు బోరు కొట్టాడా ప్రభు? నీకు బోరు కొట్టాడా? ఏం జరుగుతుంది? ఎందుకు నువ్వు వెనక్కి వెళ్ళిపోవాలనుకుంటున్నావు? ఎందుకు మరలా లోకాన్ని వైపు చూస్తున్నావు? యేసు ప్రభుని నమ్ముకోకపోతే బాగుండు. ఏం చూసి? ఏం చూసి? ఒక ఆమె అంటదండి, నాకేంటోనండి యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఏంటో నాకంతా ఏదో కోల్పోయినట్టుందండి అన్నది. ఏమైందమ్మా అన్నాను. అదేనండి, ఇంటి ముందు పచ్చ పచ్చగా కల్యాపు చల్లలేదు, ముగ్గులు వేయట్లేదని ఏదో కోల్పోయినట్టుందని. ఏమన్నా కారణమేనా ఇది? స్తోత్రం చెప్పగలరా? ఏమన్నా కారణమేనా? మీకు అర్థమవుతుందా? ముగ్గులు వేయొద్దన్నాం కానీ కల్యాపు చల్లొద్దన్నామా? కల్యాపు చల్లుకో. ముగ్గులేంటి? ముందుకు ముగ్గులు మాత్రం ఎందుకు వద్దన్నాం? మాకేమన్నా నువ్వు ముగ్గేసుకుంటే మా కడుపులో మంట? ఏమండి ఒకసారి మీరు ఆలోచించండి. నువ్వు తెల్లారి కట్టలు వేసుకుని ముగ్గులు వేసుకుంటానంటే మాకేంటి? కాదు కాదు, ముగ్గు ఎవడేస్తాడు అంటే మాంత్రికుడు వేస్తాడని, అది ఒక వశీకరణ ఏదో చేస్తారని ఏదో విన్నాను నేను. అందుకని బైబిల్లో పర్టికులర్గా ఏమీ లేదు. వేసుకోవాలంటే వేసుకోపో, పొద్దున్న లేచి చలికేసుకోవాలంటే వేసుకో చావు, ఏమైద్ది? ఏమైద్దండి? అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి తలంపులు తీసి చిన్న చిన్న కారణాలకి దేవుణ్ణి విడిచిపెట్టడానికి ఎందుకు నువ్వు అలా ఆలోచిస్తావు? అలా విడిచిపెట్టకూడదు. ఆ విషయంలో నీ హృదయం కఠినమైద్దేమో, విశ్వాసాన్ని విడిచిపెట్టి జీవము గల దేవునికి దూరం అవుతావేమో. జాగ్రత్త, జాగ్రత్త. విశ్వాస విషయములో జాగ్రత్తగా ఉండండి. సాతానుడు విశ్వాసం మీద దాడి చేస్తాడు. దేవుడు నీకేం చేశాడమ్మా, దేవుడు నీకు ఏం మేలు చేశాడమ్మా అంటాడు నీ విశ్వాసంతో. కానీ విశ్వాస విషయంలో విడిచిపెట్టవద్దు. దేవుడు తగిన కాలమందు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, తగిన కాలమందు దేవుడు లేపుతాడు.
దేవుడు నిన్ను హెచ్చిస్తాడు,
కానీ నీ విశ్వాసం మీద దాడి జరుగుతుంది, నీ హృదయంలో కలవరాలు జరుగుతున్నాయి.
లేపుతాడు. దాడి జరుగుతుంది,
దేవుడు ఏం చేశాడు? దేవుడు నీకు ఏం మేలు చేశాడు? దేవుడు నీతో మాట్లాడా? దేవుడు నీకేమన్నా ఉపకారం చేశాడా అని నీ అంతరంగములో నీ విశ్వాసం మీద దాడి చేస్తున్నాడు సాతానుడు. ఎందుకంటే నీ హృదయాన్ని కఠినపరచడానికి. దయచేసి నీ విశ్వాసమును బలపరుచుకో, బలపరుచుకో. అనేక సాక్ష్యాలు విను, దేవుని కార్యాల గురించి ఆలోచించు. అంతకుముందు దేవుడు నీకు చేసిన గొప్ప కార్యాలను తలపోసుకో, నీ విశ్వాసం బలముందిద్ది.
బలముంది.
హల్లెలూయా.